Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలోని పలు గ్రామాల మధ్య ఉన్నటువంటి రహదారులు, ఆ రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అవి ఒక మృత్యు కూపంగా తయారైనవి. నిజంగా చెప్పాలంటే ఈ యొక్క ముఖ్యంగా మానకొండూరు నుంచి వెల్ది, ఆ వెల్ది నుంచి మళ్ళా పచ్చునూరు పోయేటువంటి రహదారి కానీ, లేకపోతే వెగురుపల్లి నుంచి ఊటూరు పోయేటువంటి రహదారి కానీ, ఇవన్నీ కూడా ఒక ఎంత అధ్వానంగా ఉన్నాయంటే మరి అధికారులకు కనబడతలేవా, మరి నాయకులకు కనబడతలేవా అంటే నాకైతే అర్థం కాదు. నిజంగా ఈ యొక్క గ్రామాలల్లో రోడ్లు వేసి కూడా కొన్ని ఏండ్లు అవుతున్నాయి. అవన్నీ కూడా సింగిల్ రోడ్డు రహదారులే కంప్లీట్గా. కొన్ని కొన్ని సందర్భాలల్లో ఆర్టీసీ బస్సులు రానటువంటి పరిస్థితి ఉన్నది. ఏదన్నా అత్యవసర పరిస్థితి ఉంటే అంబులెన్స్కి ఫోన్ చేస్తే అది కూడా గంటల తరబడి రావాల్సినటువంటి పరిస్థితి ఆ రోడ్లకు. కొంతమంది ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క వెల్ది, ఈ లక్ష్మీపూరు, లింగాపూరు ఈ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు అటు కరీంనగర్కి ఉద్యోగాల కోసం, చదువుల కోసం పోయేటువంటి వాళ్ళు ఈ రోడ్లు బాగాలేక చివరికి ఆ గ్రామాలను వదిలి కరీంనగర్కి వచ్చి కిరాయి కొనుక్కుంటూ ఉద్యోగాలు, వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఎంత అధ్వానంగా తయారైనాయి అంటే ఈ యొక్క రోడ్డులో ఊటూరు వెగురుపల్లి రోడ్డులో ఉన్నటువంటి గుంతలు, ఇగో ఊటూరు వెగురుపల్లి రోడ్డుపై ఉన్నటువంటి గొయ్యి, ఒక పెద్ద గొయ్యి అయితే దాన్ని పూడ్చాల్సినటువంటి బాధ్యత ఎవరిది? అధికారులది కాదా? కాంట్రాక్టర్లది కాదా? నాయకులకు లేదా బాధ్యత? పూడ్పించాల్సినటువంటి బాధ్యత? చెట్లు, ఇగో చెట్లు నాటినటువంటి పరిస్థితి, ఇది ప్రమాదం అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసేటువంటి విధంగా ఇట్లా చెట్లను పెట్టినటువంటి పరిస్థితి ఇట్లా చాలా ఉంటాయి. అక్కడ మానకొండూరు నుంచి వెల్దికి పోయేటువంటి దారి ఎంత అధ్వానంగా ఉంటుందంటే నిజంగా అత్యంత దారుణం. మరి ఏం చేస్తున్నారు ఈ యొక్క ఆఫీసర్లు? ఇగో కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలోని ఊటూరు వెగురుపల్లి గ్రామాల మధ్య ఉన్నటువంటి రహదారి మృత్యుకూపంగా మారింది. ముఖ్యంగా నడి రోడ్డుపై ఏర్పడినటువంటి భారీ గొయ్యి కారణంగా నిత్యం ప్రమాదాలు పొంచి ఉన్నాయని ఆర్టీసీ బస్సులు, ఇతర వాహనాలు బోల్తా పడేటువంటి ప్రమాదం ఉంది. దీంతో భారీ గొయ్యిలో స్థానికులు కొన్ని చెట్ల కొమ్మలు ప్రమాద సూచిక బోర్డులుగా పెట్టారు. ఈ దుస్థితితో అధికారులపై స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యంపై ప్రజలు అగ్గి మీద గుగ్గులవుతున్నారు. ఈ యొక్క 4-5 గ్రామాలల్లో ఆర్అండ్బి అధికారులు అంటే ఇట్లా అగ్గి మీద గుగ్గవుతున్నారు, కనబడితే కొట్టేటట్టే ఉన్నారు. పాపం వాళ్ళు కూడా ఏం చేస్తారు కానీ విషయం ఏంటంటే వాళ్ళు ఎస్టిమేట్లు చేసి వాళ్ళు ప్రభుత్వానికి ఆ ప్రపోజల్స్ పంపుతారు. ప్రపోజల్స్ పంపిన తర్వాత దానికి నిధులు మంజూరు అయితే వాళ్ళు చేస్తారు. గత 10 ఏళ్ళు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రోడ్డు పట్టించుకోలే. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా 2 ఏళ్ళు అవుతుంది, వాళ్ళు పట్టించుకుంటలేరు.
ఈ రోడ్డు దారుణంగా పాడవడానికి ప్రధాన కారణం గతంలో వెగురుపల్లి మానేరు వాగు నుంచి ఇసుక రీచ్ నిర్వాహకులు ఓవర్లోడ్తో ఇసుక లారీలను నిరంతరం వెగురుపల్లి ఇసుక రీచ్ నుంచి ఊటూరు మీదుగా నడిపించడమేనని స్థానికులు చెబుతున్నారు. ఆనాటి రీచ్ నిర్వాహకులను ప్రజలు అడ్డుకోగా రోడ్డు బాగా చేయిస్తామంటూ హామీ ఇచ్చిన అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా ఈ సమస్యను పట్టించుకోలేదని గ్రామస్తులు మండిపడుతున్నారు. కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే దృష్టికి సమస్యను తీసుకెళ్లగా పచ్చునూరు ఊటూరు రోడ్డుకు కొంత ఉపశమనం లభించినా ఊటూరు వెగురుపల్లి రోడ్డు మాత్రం ఇంకా నరకంగానే మిగిలిందని వారు వాపోతున్నారు. ఈ యొక్క మానేరు పరివాహక ప్రాంతాలల్లో ఇసుక రీచ్లు ఉండడంతో పెద్ద ఎత్తున ఇసుక ట్రాక్టర్లు, ఇసుక లారీలు పెద్ద ఎత్తున నడుస్తుంటాయి. ఈ నడవడంతో రోడ్లన్నీ మొత్తం ధ్వంసం అయిపోయినాయి. ముఖ్యంగా ఇసుక లారీలు అయితే ఇంకా అధ్వానం. వాళ్ళు ఈ యొక్క గ్రామాల నుంచి రెవెన్యూ తీసుకొని ఈ రోడ్లను నాశనం చేసి మళ్ళీ చేయిస్తామని చెప్తారు. కానీ ఇప్పటి వరకు ఆ రోడ్లు బాగా చేయించినటువంటి పరిస్థితి లేదు. ఎంత అధ్వానంగా ఉందంటే ఈ యొక్క గ్రామాల పరిస్థితి. రోడ్లు ఉన్నాయి, ఈ రోడ్లలో ఉన్నటువంటి ఏవైతే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ హెల్త్ ఎమర్జెన్సీ ఉంటే అంబులెన్స్లో తీసుకుపోవాలంటే 10 నిమిషాలు పోయే పని అర్ధ గంటకు 40 నిమిషాలు పోవాల్సిన పరిస్థితి. ఆ 40 నిమిషాల ప్రాణం ఉంటుందో పోతుందో కూడా తెలియదు. ఎంత అధ్వానం. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ప్రస్తుతం ఈ రెండు గ్రామాల మధ్య రోడ్డు పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. రోడ్డు మధ్యలో ఏర్పడినటువంటి లోతైన గొయ్యి వాహనదారులకు అస్సలు కనిపించక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా నిత్యం ప్రయాణించేటువంటి ప్రభుత్వ బస్సులు ఈ గుంతలో ఇరుక్కుపోయి పక్కకు ఒరిగిపోతున్నాయి. దీంతో ప్రయాణికులు తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ప్రయాణించాల్సిన దుస్థితి ఏర్పడింది. ప్రమాదం ఎప్పుడు జరుగుతుందోనన్న భయంతో స్థానికులు బిక్కుబిక్కుమంటున్నారు. ఇగో ఇది పరిస్థితి, ఈ యొక్క గ్రామాల పరిస్థితి. ఇగో వెల్ది అనేటువంటి గ్రామం ఉంటుంది. ఆ గ్రామం చుట్టూ భారీ వర్షాలు కొడితే ఆ గ్రామానికి అసలు రాకపోకలే ఉండేవి. కరీంనగర్ జిల్లా కేంద్రానికి 16 కిలోమీటర్ల దూరం, 16 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక గ్రామానికి భారీ వర్షాలు కొడితే ఆ గ్రామానికి అసలు రాకపోకలే ఉండేవి. బస్సు రాదు. ఈ గ్రామం నుంచి ఇంకొకరికి పోలేనటువంటి పరిస్థితి. ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ ఉంటే అంబులెన్స్ కూడా రాదు. అంటే ప్రాణం పోవాల్సిందేనా? కొన్ని ఏళ్ళు అవుతుంది కల్వర్టులు కట్టక, కొన్ని సంవత్సరాలు అవుతుంది కట్నే ఉన్నది. మరి ప్రభుత్వాలకు కనబడతలేదా? మరి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి ప్రజాప్రతినిధులకు కనబడతలేదా? ఎన్నడూ కూడా ఒక రోజు మరి ఆ కల్వర్టు కట్టాలి, మరి ఈ రోడ్ వేయించాలి, కొన్ని ఏళ్ళు అవుతుంది. అప్పుడెప్పుడో దామోదర్ రెడ్డి గారు వేసినటువంటి రోడ్లు కల్వర్ట్లు మరి ఇప్పుడు చేయించాలి అనేటువంటి ఒక ఆలోచన లేదు. ఈ గ్రామాలకు గనక మేము లీడర్ల మనం పోతే రేపు పొద్దున రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కొట్టేటట్టు కనబడుతున్నారు. అట్లా అంత అధ్వానంగా ఉన్నాయి రోడ్లు. సో ఒకసారి దీనికి సంబంధించి ఆర్ఎన్బి అధికారులకు కాల్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ రోడ్లు ఇట్లా ఉన్నాయి, ఏంది పరిస్థితి, ఒకసారి ఆర్ఎన్బి ఏఈ గారికి కాల్ చేద్దాం.
హలో,
హలో హలో.
నమస్తే అయ్య గారు, నేను SumanTV నుంచి మాట్లాడుతున్నా, SumanTV జర్నలిస్ట్ అక్షయ్ని.
నమస్తే. ఓకే, చెప్పండి.
ఏం లేదు అయ్య గారు, మానకొండూరు అయ్య గారు కదా?
అవునవును.
ఏం లేదండి, ఈ వెల్ది అదేవిధంగా మానకొండూరు నుంచి వెల్ది రోడ్ కానీ, అదేవిధంగా ఊటూరు నుంచి వెగురుపల్లి రోడ్డు కానీ అధ్వానంగా ఉన్నది. దానికి సంబంధించి కూడా మనకు చాలా పత్రికల్లో కూడా వార్తలు వస్తున్నాయి. చాలా రోజులు అవుతుంది ఈ రోడ్లు లేక కూడా, గుంతలు గుంతలు, అదేవిధంగా రోడ్ల పైన గొయ్యలు ఉన్నాయి. ఆ గొయ్యలకు సంబంధించి కొంతమంది గ్రామస్తులే కొన్ని చెట్లు నాటి అది ప్రమాద సూచికలు కూడా పెట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ యొక్క రోడ్లు అంత అధ్వానంగా తయారైనాయి?
యాక్చువల్గా దాని మీద రెన్యువల్ కూడా ఉన్నది, రెన్యువల్ ఉన్నది రోడ్ మీద. కాకపోతే మొన్నటి వర్షాలకి దెబ్బతిన్నది ఇంకా బాగా. అవి ఎక్కడైతే వాళ్ళు చెట్లు అవి పెట్టారో అవి మొన్న కల్వర్ట్ల దగ్గర డ్యామేజ్ అయితే వాటికి ప్రతిపాదనలు కూడా పంపించాము. నెక్స్ట్ ఈ రోడ్ గురించి అయితే ఆ ఏజెన్సీకి నోటీసులు కూడా ఇచ్చాము స్టార్ట్ చేయమని వర్క్.
ఎవరు ఏజెన్సీ అంటే కాంట్రాక్టరా?
అది కాంట్రాక్టర్
ఎవరికి ఇచ్చారు కాంట్రాక్టర్ అది?
కాంట్రాక్టర్ లక్కీ కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఇచ్చాము.
ఓకే.
ఆ రోడ్డు మరమ్మతులకి వాళ్ళకి అగ్రిమెంట్ అయ్యి ఉన్నది. అదే వాళ్ళకి కూడా చెప్పాము పనులు స్టార్ట్ చేయమని. వర్షాలు తగ్గగానే స్టార్ట్ చేస్తారు పనులు.
వర్షాలు పెద్దగా ఏం కొడతలేవు. వర్షాలు మొన్న ఇప్పుడు ఈ 2 నెలల నుంచి వర్షాలు కొడుతున్నాయి. ఈ అగ్రిమెంట్ ఎప్పుడైంది వీళ్ళకు?
అవును, అగ్రిమెంట్ ఉన్నది ఇప్పుడు ఈ డిసెంబర్ వరకు ఉంది వాళ్ళకి అగ్రిమెంట్ పీరియడ్.
అగ్రిమెంట్ అయిన తేదీ ఏంది, ఎప్పుడైంది వాళ్ళకి అగ్రిమెంట్?
అగ్రిమెంట్ అవుతుంది, సంవత్సరం అయింది.
మరి సంవత్సరం అంటే మనం వానాకాలం మొదలై 2 నెలలు అవుతుంది. అంతకుముందు అయితే వాళ్ళు చేయాలి కదా.
అదే
ఎందుకు కాంట్రాక్టర్లు ఎందుకు చేస్తలేరు మరి?
ఆల్రెడీ ఇక వాళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. నోటీసులు కూడా ఇచ్చాము వాళ్ళకి పనులు స్టార్ట్ చేయమని చెప్పి. ఇక కానీ చేపడతాం, వాళ్ళు స్టార్ట్ చేసేటట్టు చూస్తాము.
చేయించండి. గ్రామాలలో ప్రజలు చాలా ఆగ్రహంగా ఉన్నారు, స్థానికులు ముఖ్యంగా అధికారుల మీద ఉన్నారు, నాయకుల మీద ఉన్నారు. మొత్తం ఈ రోడ్డు మీద ప్రతిసారి పోయిన ప్రతిసారి మిమ్మల్ని తిట్టుకుంటున్నారు ప్రజలు. అది పరిస్థితి. కొంచెం దాన్ని వీలైనంత వరకు మీరు ప్రభుత్వానికి చెప్తారా, నా ఎమ్మెల్యే గారికి చెప్తారా, మీ అధికారులకు చెప్తారా, కానీ మీరు ఎట్లా చేసినా తొందరగా ఈ యొక్క వెగురుపల్లి ఊటూరు రోడ్ కానీ, అదేవిధంగా వెల్ది ఆ రోడ్డుకి సంబంధించి కానీ అవన్నీ కూడా కొంచెం తొందరగా ప్రయత్నం చేసే పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేయండి.
ఓకే ఓకే ఓకే, తప్పకుండా.
రైట్ అండి, thank you.
ఓకే.
సో ఏఈ గారు ఏం చెప్తున్నారంటే, మేము ఆల్రెడీ అగ్రిమెంట్లు అయినాయి, కాంట్రాక్టర్లు చేస్తలేరు, వాళ్ళకి నోటీసులు ఇచ్చినామని చెప్తున్నారు. మరి ఏం చేస్తున్నారు అధికారులు? ఏం చేస్తున్నారు? నోటీసులు ఇస్తే అయిపోతుందా? ఏడాది కిందట అగ్రిమెంట్ అయిందట, కానీ ఇప్పటి వరకు చేస్తలేరు. ఇంకోటి ఏంటంటే ఈ రోడ్లలో ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే ఈ ఆర్ఎండ్బిలా ఓ ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టర్లు ఉంటారు, ఈ రోడ్డు వాళ్ళే చేయాలని ఉంటుంది. అయితే ఆ కాంట్రాక్టర్కి నిద్ర లేచినప్పుడే ఆ రోడ్డు వేస్తాడు. అధికారులు అనుకుంటే కాదు, నాయకులు అనుకుంటే కాదు, ప్రజలు అనుకుంటే కాదు, ఆ కాంట్రాక్టర్కి నిద్ర లేచినప్పుడే ఈ రోడ్లు వేస్తారు. ఈ కాంట్రాక్టర్ల కంటే వేరే కాడ బిల్లులు రావన్నట, ఆ బిల్లులు వస్తే ఈ రోడ్లు వేస్తారట. అంటే ఇంత గిట్లున్నది మరి కాంట్రాక్టర్ల పరిస్థితి. ఏ కొత్త కాంట్రాక్టర్లు అత్తలేరు అంటే వీళ్ళు రాణిత్తలేరు. ఈ కాంట్రాక్టర్లు కూడా ఏం చేస్తారంటే వేరే వాళ్ళు రాణిత్తలేరు. ఏం చేస్తారు? వీళ్ళే చేస్తారు. వానికి లేచినప్పుడే చేస్తాడు ఈ రోడ్లు. చూడాలి ఇట్లాంటి కాంట్రాక్టర్లకు. ఇంకొకటి ఏంటంటే రోడ్డు వేసిన తర్వాత వేస్తారు, పోతారు. ప్రతి కాంట్రాక్టర్కి రోడ్ వేసిన తర్వాత ఒక లయబిలిటీ పీరియడ్ ఉంటుంది, 2 ఏళ్ళ 5 ఏళ్ళ. 5 ఏళ్ళలో వాడు ఏం ఆ రోడ్డుకి ఏమైనా చిన్న ప్యాచ్ అయినా రోడ్డు పగిలినా దాన్ని మరమ్మతులు చేయించాల్సిన బాధ్యత కూడా కాంట్రాక్టర్లదే. కానీ ఆ విషయాన్ని అధికారులు చెప్పరు, కాంట్రాక్టర్లు చెప్పరు, నాయకులు దాన్ని పట్టించుకోరు. ఇక నుంచి ఎక్కడ కొత్త రోడ్డు వేసినా ఖచ్చితంగా అధికారులకు చిన్న గింత గీత పడ్డా ఫోన్ చేయరు. ఇక నుంచి కాంట్రాక్టర్ నంబర్ తెలుసుకోరు, మీ రోడ్ ఎందుకు గిట్ల అయింది, కింద ఎందుకు ఇంత తొందర ఖరాబ్ అయింది, ప్యాచ్ ఎందుకు పడ్డది, గొయ్యి ఎందుకు పడ్డది, మీరు ఎందుకు ఎర్త్ వర్క్ ఎందుకు చేస్తలేరు, అవన్నీ మీరు అడగాలి. ఈ రోడ్డు కనుక చేయకపోతే ఖచ్చితంగా SumanTV కూడా పోరాడుతుంది. ఎంతవరకు అంటే అంతవరకు అవసరం అనుకుంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా వేస్తుంది ఈ రోడ్ల మీద.